మనం ఇప్పుడు ప్రస్తుతం ఎన్సాన్పల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్- ఈ రోజు ఇక్కడ నామినేషన్ జరుగుతున్నాయి. సో ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాం, వీళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, అలా అలాగే ఎలాంటి నాయకుడిని వీళ్ళు ఎంచుకుంటున్నారో ప్రజల ద్వారానే మనం తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈరోజు ఎన్సాన్పల్లి గ్రామంలో రెండో రోజు సర్పంచ్ నామినేషన్ల ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. నేను ఎన్సాన్పల్లి గ్రామంలో ఐదో వార్డు అభ్యర్థిగా పో ఈ నామినేషన్ చేయడానికి వచ్చినాను. నా ఎంబడి దాదాపు మా ఐదో వార్డు సంబంధించిన వాళ్ళు అన అనేక మంది గ్రామ ప్రజలు voters తండోపతండాలుగా వస్తున్నారు. నేను గతంలో కూడా ఐదో వార్డులో ఎన్నో సేవలు చేసినాను. కరెంటుకు సంబంధించింది ట్రాన్స్ఫార్మర్లు, సీసీ రోడ్లు మరియు రేషన్ కార్డులు కూడా ఇప్పించడం జరిగింది. మరి నన్ను నాకు ఓటేసి ఓటేసి గెలిపిస్తే మీకు అనేక విధాలుగా నేను అనేక విధాలుగా ప్రచారంలో భాగంగా అభివృద్ధి చేస్తాను. మీకు ఎవరికైతే రాకపోతే పింఛన్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. మరియు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మరియు మీకు ఎవ్వరికి కూడా నల్ల లేకున్నా కూడా ప్రతి ఇంటికి నల్ల పెట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. గత ఐదేళ్ల నుంచి కూడా మీ వార్డుకు ఎన్నో సేవలు చేసిన నాకు అధికారం ఇచ్చి రేపు పొద్దుగాల వార్డు నంబర్ గెలిపిస్తే మీకు అనేక విధాలుగా మీ ముందుండి ప్రభుత్వ పరంగా కానీ, జీపీ పరంగా, గ్రామ పంచాయతీ పరంగా కానీ అనేక విధాలుగా మన మీకు సేవలు చేస్తానని నేను మీ voters అన్ని కోరుకుంటున్నాను. మరి నేను ఇంతకుముందు కూడా మన బటర్ లైట్ కూడా అంబేద్కర్ సర్కార్ కన్నా బటర్ లైట్ తీసుకొచ్చి ఇక్కడ ఈ పోల్ ఇక్కడ పెట్టి లైట్లు పెట్టి వినియోగం చేయడం జరిగింది. అదేవిధంగా త్రీ ఫేస్ కూడా కరెంటు వేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా గల్లీలలో త్రీ ఫేస్ కరెంట్ లేదు, వన్ ఫేసే ఉన్నది. త్రీ ఫేస్ కరెంటు కూడా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా మాట్లాడి మంజూరు చేయించడం జరిగింది. మరియు గతంలో పదిహేను ఇరవై రోజుల కిందనే ఇక్కడ గద్దె కట్టడం జరిగింది. లో వోల్టేజ్ సమస్య ఐదో వార్డు కానీ గ్రామ ప్రజల ఊరందరు కానీ కరెంటు విషయంలో ఒక్క ఇంటికి కూడా లో వోల్టేజ్ ఉండొద్దని నేను ఆ కరెంటు అధికారులతో చెప్పి మా గ్రామ ప్రజలకు విన్నవించుకొని ఈరోజు నేను ఖచ్చితంగా మీ అభ్యర్థిగా ముంగటికి వచ్చినాను. నన్ను ఓట్లే నా ఓటేసి గెలిపిస్తే మీకు అనేక సంక్షేమ పథకాలు ఇస్తాను. నేను ఇందిరమ్మ ఇండ్లు కూడా మా ఐదో వార్డు కాదు ఎన్సాన్పల్లె విలేజ్లో నూట ముప్పై మూడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించిన మంత్రితోటి, మళ్ళా కూడా నలభై ఇండ్లు కూడా కొత్తగా మంత్రి వివేక్ గారితో నలభై ఇండ్లు కూడా నేను ఆల్రెడీ మంజూరు చేయడానికి సిద్ధంగా ఉండి పెట్టినాను. ఇంకో విధంగా ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కనుక వాళ్ళ ఆరో గ్యారంటీలా రాజకీయంగానే పనిచేసి ప్రజల అవసరాలకు ఏదున్నా కూడా ముందుంటాను. నేను సేవా కార్యక్రమం చేసేటోని సేవాకు కూడా ముందుంటాను. ఎన్సాన్పల్లె పరిధిలో ఏ టెంపుల్ కట్టినా కూడా నేను ముందుండి వాళ్ళకి ఏది కావాలన్నా కూడా నేను అందుబాటులో చేసినా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మన రామాలయం కానీ, శివుని గుడి కానీ, కట్టమైసమ్మ కానీ, మరి అదేవిధంగా పోషమ్మ గుడి కానీ, ఇంకా కూడా ఏ గుడి కూడా ఎన్సాన్పల్లె నిర్మాణం చేస్తే ఆ గుడికి నేను చందాలు ఇచ్చి ముందుంటానని చెప్తున్నా. దయచేసి ఐదో వార్డు ప్రజలకు పేరు పేరున నమస్కారాలు. నాకు ఒక్క ఓటేసి నన్ను గెలిపిస్తే రేపు పొద్దుగాల ఎన్సాన్పల్లె గ్రామ పంచాయతీలో నాకు తువ్వ ఉంటుంది. మీ ప్రజల సమస్య గురించి మాట్లాడే హక్కు ఉంటుంది. మన సర్పంచ్ని నిధుల గురించి మాట్లాడే హక్కు ఉంటుంది. మీకు అభివృద్ధి చేసే హక్కు ఉంటుందని మీ అందరి కోరుకుని రేపు పొద్దుగాల మీ అందరికీ గ్రామ ప్రజలకు పేరు పేరున నమస్కారాలు. నన్ను ఒక్క వార్డు నంబర్ గెలిపిస్తే రేపు పొద్దుగాల మూడు లక్షల మూడు వేల కోట్లు రిలీజ్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వము. అందులో ఒక కోటి రూపాయలు మనకు మంజూరు అవుతా ఉన్నాయి ఎన్సాన్పల్లకు. ఆ కోటి మంజూరులా నా ఐదో వార్డుకు సంబంధించింది ఏది ఉన్నా కూడా నేను పనిచేస్తా. అదేవిధంగా మిగిలే కూడా ఎన్సాన్పల్లె పరిధిలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక స్తంభానికి కరెంటు ఇవ్వడానికి, లో వోల్టేజ్ సమస్య చేయడానికి, మీకు అందరికీ చేయడానికి నాకు ఒక అవకాశం ఇచ్చి మీకు అందరికీ దండాలు పెడుతున్నా. ఐదో వార్డు మన గ్రామ పంచాయతీలో అడుగు పెట్టాలంటే మీ అమూల్యమైన ఓటు ఐదో వార్డు అభ్యర్థిగా మాకు గెలిపియండి. మీకు పని చేసే బాధ్యత నాదని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే పింఛన్ కానీ ఇవన్నీ అందరికీ ఊర్లో అందుతున్నాయి అసలు?
సభాముఖంగా ధన్యవాదాలు సార్. ప్రభుత్వం నుంచి గత పది సంవత్సరాలకోలే ఇరవై నాలుగు పింఛన్లు వచ్చినాయి. ఆ ఇరవై నాలుగు పింఛన్లు కూడా అరువులకు ఇచ్చారు. పింఛన్ల కొరకు ప్రతి గల్లీ వద్ద కూడా అయ్యా నేను యాభై ఏడు సంవత్సరాలు ఉన్నా, పదేళ్ల నుంచి నాకు పింఛన్లు రాలేదని కొరత విపరీతంగా ఉంది.
మీరు
ఎట్లయితే ఇండ్లు వచ్చినాయో, ఎట్లయితే రేషన్ కార్డులు వచ్చినాయో, ఇప్పుడు కూడా ఇంటింటికి యాభై ఏడు సంవత్సరాలు ఉన్న వారికి అందరికీ పింఛన్లు తెప్పించే బాధ్యత నాది. నాకు మంత్రి నుంచి వెళ్ళి, గడ్డం వివేక్ నుంచి వెళ్ళి, మన పూజ హరికృష్ణ నుంచి వెళ్ళి అందరి దగ్గర నా సపోర్ట్ ఉంది. ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఎవరైతే సర్పంచ్ గెలుస్తాడో నాకు అవకాశం ఇస్తే ఆ సర్పంచ్ దగ్గర ఉండి నేను పింఛన్లకు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను. ఇంకొకటి, నేను నా సొంతంగా కూడా నా వార్డులో బోర్ వేయించిన, ఆల్రెడీ కూడా బోరు మోటార్ కూడా ఫిట్ చేసిన. రేపు కూడా ఎక్కడైతే కాలనీలో నీళ్లు సమస్య ఉందో అక్కడ బోరు సొంతంగా ప్రభుత్వ నిధులు లేకున్నా కూడా నేను బోర్ వేసి నిధులు వచ్చిన ద్వారా తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా. అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తా కాబట్టి మీ ఐదో వార్డు సంబంధించిన వాళ్ళంతా మాకు ఓటేయాలని పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను.
ఇప్పుడు ప్రస్తుతానికి పదకొండో వార్డు అభ్యర్థితో మాట్లాడబోతున్నాం. అసలు ఈయన గెలిస్తే ఏం చేయాలనుకుంటున్నారు, ఊరికి ఎలాంటి అభివృద్ధి చేస్తాడు, తన వార్డుని ఎలా అభివృద్ధి చేయాలనుకుంటాడో తన ద్వారా మనం తెలుసుకుందాం రండి. చెప్పండి సార్, అసలు మీరు ఏ వార్డు నుంచి నిలబడుతున్నారు?
అయితే నేను ఈరోజు పదకొండవ వార్డు తరఫున నామినేషన్ కోసం ఈ గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఈ రోజు నన్ను అందరూ పదకొండవ వార్డు అభ్యర్థులు వాళ్ళంతా నన్ను దీవించి ముందుకు తీసుకుపోవాలని. అయితే నేను ఏం చేయదలుచుకున్నా అంటే ఈ పదకొండవ వార్డుకు సేవ చేయాలని నా యొక్క నిర్ణయం తీసుకొని ఈ వార్డుల డ్రైనేజీలు కానీ కరెంటు కానీ ఈ పదకొండవ వార్డుకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ నా దృష్టికి తెస్తే నేను గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకుపోయి మరి సర్పంచ్ దృష్టికి తీసుకుపోయి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్లకు పదకొండవ వార్డు ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్లకు నా యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే వాళ్ళకు అండగా ఉండి నా యొక్క సేవ వాళ్ళకు అందిస్తానని నేను ముందుకు వస్తున్నాను. ఈ రోజు పదకొండవ వార్డుల నామినేషన్ వేయడానికి గ్రామ పంచాయతీకి వచ్చినాను. ఈ యొక్క అందరికీ మా పదకొండవ వార్డు సభ్యులకు కానీ ఈ గ్రామ పంచాయతీ పంచాయతీ గ్రామ ప్రజలకు కానీ నా యొక్క పదివేలు నమస్కారాలు.
మీరు చెప్పండి సార్, మీరు ఎలాంటి సర్పంచ్ ఎన్నుకో ఎన్నుకోబోతున్నారు ప్రజలందరూ కలిసి?
మా ఎన్సాంపల్లి గ్రామంలో మంచి పనులు చేసే గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవాలని మేము అనుకుంటున్నాం.
అది ఎంతమంది సర్పంచ్లు పోటీ చేస్తున్నారు మీ గ్రామంలో?
నలుగురు చేస్తాం.
నలుగురుట్లోకి వెళ్ళి ఎవరు బాగా చేస్తారు అనుకుంటున్నారు మీరు, మీకు తెలిసి?
అది ఇప్పుడు చెప్పాము సార్.
ఓకే, అసలు మీ గ్రామంలో సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు తెలిసి? అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్ని అందుతున్నాయా మీ గ్రామ ప్రజలకు?
కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని అయి- అయినాయి, కొన్ని చాలా వరకు అయినాయి, ఇంకా చాలా ఉన్నాయి.
మంచిగా పరిపాలన చేసే క్యాండిడేట్ అబ్బాయిని ఎంచుకోవాలి. మంచి క్యాండిడేట్ గా పనిచేసే, ప్రజలకు పనిచేసే ఉపయోగపడే ఆయనను ఎన్నుకోవాలని ప్రజలు చైతన్యవంతులుగా అయి ముందుకు వచ్చారు.
ఓకే, మరి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి నిలబడుతున్న సర్పంచ్ క్యాండిడేట్ గవర్నమెంట్ జాబ్ వదులుకొని వచ్చాడని అంటున్నారు. మరి ఆయన సేవ చేయగలుగుతాడా? మీకు ఏమనిపిస్తున్నది?
చేయగలుగుతాడు. ఎందుకంటే ఆయనకు ఒక గవర్నమెంట్ జాబ్ని త్యాగం చేసి వచ్చాడు.
ఉమ్.
మా ఊరు ప్రజలకు సేవ చేస్తాని ఆయన ముందుకు వచ్చాడు. చేస్తాడని మాకు కూడా నమ్మకం ఉంది, చేస్తాడు.
ఈ రోజు ఇక్కడ వచ్చిన జనాలు ఇంతమంది వచ్చిన వాళ్ళని చూస్తే మాత్రం ఆయన చేయగలడు చేయగలడని అనిపిస్తుంది. మరి మీకు ఇక్కడ ప్రధానంగా ఉన్న సమస్య ఏంది అసలు? ఇన్సాన్పల్లిలో మీకు ఏ పనులు కాలేదు ఈ వరకు, మీరు ఏ పనులు కావాలనుకుంటున్నారు?
ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు రైతులకు ఒకటి బీట్ అనేది లేదు, ఒకటి ఒక గ్రంథాలయం లేదు, చదువుకున్న పురాణాలకు అదొకటి, కొన్ని కోఆపరేటివ్ బ్యాంకు కావాలంటారు.
ఓకే. ఉమ్.
ఇంకా కొన్ని కొన్ని పనులు మిగిలిపోయినాయి కాబట్టి అవన్నీ మంచి అబ్బాయిని గెలిపించుకొని, మంచి క్యాండిడేట్ గెలిపించుకొని ముందుకు పోయి చేయించుకోవాలని. కొన్ని వృద్ధాప్యుల పింఛన్లు కావాలి, అది కూడా తిరుగుతున్నారు.
ఉమ్.
ప్రతి
ప్రభుత్వ సంక్షేమ పథకాలు మీకు ఏం అందట్లేదు అసలు?
కొద్ది మందికి అందినాయి, ఇంకా కొద్ది మంది కావాల్సి ఉన్నాయి. అవి కూడా ముందుకు పడి వాళ్ళని కూడా చేయించుకోవాలని ఆయనతో తిరిగి ముందుకు వస్తారు జనం అంతా.
ఇక్కడ ఉన్న ప్రస్తుతానికి ప్రజలందరూ ఓటుకు నోటు అని వేస్తున్నారా, లేదంటే అభివృద్ధి చేసే వాళ్ళని ఎంచుకుందాం అనుకుంటున్నారా?
అభివృద్ధి చేసేటోళ్ళండి, మంచిగా పనిచేసే క్యాండిడేట్ అని అందరి దృష్టిలో ఉన్నది.
ఎంతమంది నిలబడుతున్నారు సార్ ఈ ఎన్సాన్పల్లి గ్రామం నుంచి?
ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కానీ ఎక్కువ అయితే ఒక క్యాండిడేట్ మీదనే ఉన్నది నమ్మకం. ఇలా నామినేషన్ చేసే క్యాండిడేట్ ఉంది.
చెప్పండి సార్, మీరు మీ గవర్నమెంట్ జాబ్ను వదులుకొని ప్రజాపాలనకై ముందుకు వచ్చిర్రు. అసలు గవర్నమెంట్ జాబ్ ఎందుకని వదులుకున్నారు మీరు?
గవర్నమెంట్ జాబ్ వదులుకోవడానికి మెయిన్ కారణం నా ఊళ్ళో ఉన్న యువత చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లో రావడం లేదు.
ఓకే
రాజకీయ నాయకులు చదువుకోకుండా వచ్చి గ్రామాన్ని కుంటుపరుస్తారు. దానిలో భాగంగానే నేను గవర్నమెంట్ జాబ్ వదులుకొని రాజకీయాల్లో రావడం జరిగింది. నా గా గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు, మోరీలు చాలా పెండింగ్ ఉన్నాయి. నేను వచ్చిన నా ఊర్లో ఒక లైబ్రరీ లేదు.
ఓకే
ఒక లైబ్రరీ కావాలి, ఒక స్పోర్ట్స్ కావాలి, స్పోర్ట్స్ ప్లేస్ కావాలి, ఇలా చాలా పెండింగ్ ఉన్నాయి. ఒక జిమ్ ప్లేస్ కావాలి, ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. నా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నేను రాజకీయాల్లో రావడం జరిగింది. ఒక నాకు ఈ రిజర్వేషన్ అనుకూలించకపోవడం వలన నా నా భార్య బీటెక్ కంప్లీట్ చేసింది, ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేస్తుంది. ఆమెను కూడా వదులుకొని వచ్చి సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేయించడం జరిగింది. గ్రామాన్ని మేము ఇద్దరం ముందుండి నడిపించి డెవలప్ చేస్తామని మాటిస్తున్నాను. నా గ్రామ యువతకు నేను అండదండగా ఉంటానని మాటిస్తున్నాను.
సార్, మీరు ప్రధానమైన సమస్యలు ఏంటి అసలు మీ ఊర్లో? మీరు గ- గత పా- పాలనలో చేసిన తప్పులు ఏంటి అసలు? ఏ ఏం అభివృద్ధి చేయలేదు వాళ్ళు? మీరు మోర్లు అంటున్నారు, ఇవి బేసిక్ థింగ్స్. ఇవన్నీ మోర్లు అనేటి, వాటర్ అనేటి, ఎలక్ట్రిసిటీ అనేటి, ఇవి బేసిక్ థింగ్స్. ఇవి కాకుండా ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే ఏం చేయాలనుకుంటున్నారు?
గత పాలకులు వాళ్ళు చేసి వాళ్ళకు తోచినంత వరకు గత ప్రభుత్వం వచ్చిన నిధులతో వాళ్ళు చేసారు. ఇక నువ్వు నా వాళ్ళ ఆలోచన వేరు, నా ఆలోచన వేరు. నా ఆలోచన తగ్గట్టు నేను చదువుకున్నాను కాబట్టి చదువుకున్న ఆలోచనలు ఉంటాయి.
గ్రా నాకు యువత మెయిన్ యువత యువతను నేను డ్రగ్స్కు బానిస కాకుండా, తాగుడు బానిస కాకుండా వాళ్ళని మంచి దారిలో నడిపించడానికి, వాళ్ళు మంచి జాబులు తీసుకురావడానికి ఎంకరేజ్ చేయాలి. ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టాలి. ప్రైవేట్ సెక్టార్లో మంచి, ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ సెక్టార్లో మంచి ఉద్యోగాలు కొట్టాలి. చదువుకున్న వాళ్ళు, నేను సర్పంచ్ని అయితే, నా భార్య సర్పంచ్ అయితే, చదువుకున్న వాళ్ళు వచ్చిండ్రంటే వాళ్ళకు చదువుకున్న నాలెడ్జ్ వేరు ఉంటుంది, చదువుకున్న నాలెడ్జ్ వేరు ఉంటుంది.
ఈ చుట్టుపక్కల ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి అంటున్నారు. అంటే మీరు కేంద్రీయ విద్యాలయం కానీ మెడికల్ కాలేజ్ ఉంటు ఉందంటున్నారు. మీ ఊరు నుంచి ఒక్కరు కూడా కాంట్రాక్ట్ బేసిక్లో కూడా జాబ్ చేయట్లేదు అసలు ఇక్కడ?
లేదు లేదు లేదు, గిన్నె కుదరటి దూరంలో మాకు మెడికల్ కాలేజ్ లేదు. ఒక్కరు కూడా మా ఊర్లో నుంచి ఒక్క ఉద్యోగస్తులు లేరు. మా ఊరు చుట్టుపక్కల నుంచి మా ఊర్లే దాదాపు డెబ్బై ఎనభై డెబ్బై ఎకరాలు జాగా ఇచ్చినాం. మా ఊరు వాళ్ళకి ఎవరికి కనీసం జాగాలు ఇచ్చిన వాళ్ళకి కూడా ప్రైవేటు గవర్నమెంట్ మళ్ళీ అవుతాడే జాగా ఉంచలేదు. వాళ్ళు చాలా నష్టపోయింది. అప్పుడు ఏమని మాట ఇచ్చారంటే, మీ జాగాలు మీకు ఇంటికో ఉద్యోగం ఇస్తామని మాట ఇచ్చారు. గత పాలకులు మోసం చేసిర్రు. దాన్ని ఎట్లా తీయాలో మేము ఆలోచిస్తాం. మా గ్రామ ప్రజలతోని వాళ్ళకి ఎక్కడెక్కడ జాగాలు పోయినాయో వాళ్ళకి ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని మాటిస్తున్నాను, కొట్లాడతా. మా ఊళ్ళో ఎవరెవరికైతే జాబ్ జాగాలు పోయినాయో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టర్లో జాబ్ వచ్చే విధంగా చూస్తా. అదే కాలేజీలో జాబ్ కాలేజీలో జాబ్లు కనీసం కాంట్రాక్ట్ బేసిక్ అన్నా అందరు చదువుకురు, బీటెక్ చదువుకుర్రు, డిగ్రీలు చేసిర్రు, ఎంబీఏలు చేసిర్రు, వాళ్ళకి ఎవరు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వలే. నేను సాధ్యమైనంత వరకు కొట్లాడి వాళ్ళకి వచ్చే విధంగా నేను చూసుకుంటాను.
ఎలాంటి సమస్యలు ఉన్నాయని మీరు చెప్పాలనుకుంటున్నారు? అలాగే ఎంతమంది పోటీ చేస్తున్నారు, ఎలాంటి సర్పంచ్ మీరు ఎన్- ఎన్నుకోవాలని ఆలోచిస్తున్నారో చెప్పండి.
అయితే మా ఎన్సన్పల్లి విలేజ్ లో ఒక ఒక ముగ్గురు పోటీ చేస్తున్నారు. అందులో నూటికో కోటికో ఒక్కరు అంటారు. అలాంటి కృష్ణమూర్తి అంటే బాల కృష్ణమూర్తి అనే వ్యక్తి చాలా అరుదైన వ్యక్తి, చాలా మంచి పనులు చేస్తాడు. ఆయన గవర్నమెంట్ కు జాబ్ కూడా వదులుకొని నెలకి లక్ష రూపాయల జాబ్ తీసేసి వచ్చేసిండు. ఎందుకంటే జనంలో అందరు బాగుంటే అందులో మనం బాగుండాలి అనే విధానమైన వ్యక్తి అతను. ఆయన వచ్చిండు అంటే, ఆయన సర్పంచ్ చేస్తుండు అంటే మా విలేజ్ కి ధీటి లాంటి వాడు. అలాంటి వ్యక్తి మాకు కావాలని మేము నోటికో కోటికో అది చేస్తలేము. డబ్బు కానీ మద్యాన్ని కానీ లేకుండా మేమందరం స్వచ్ఛంగా అ- అమూల్యమైన ఓటు వేసి మేము కాపాడుకోవాలి, గెలిపించుకోవాలని మా ఉద్దేశం.
మీ ఊర్లో ఏమైనా ప్రధానమైన సమస్యలు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మా ఛానల్ ద్వారా?
అవునండి, ఇప్పుడు ప్రతిదీ కొన్ని అయినాయి, కొన్ని అయినాయి, కొన్ని జాగాల్లో ఇంకా పనులు కాలేదు, ఇప్పుడు అవుతున్నాయి. అయినా పర్లేదు, ఇతను వస్తే మాకు చాలా మంచిది అవుతుంది. మా విలేజ్ కూడా దీంట్లో లాంటి వాడు ఆయన, ఎందుకంటే అందరిలో మెరుగైన మనిషి అని తెలుసు.
సో మనం ఎన్సాన్పల్లి ప్రజల నుంచి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఇది. అందరైతే మంచి నాయకుడిని ఎన్నుకోవాలనుకుంటున్నారు. ఓటుకి నోటు కాకుండా ఎవరైతే ప్రజలకు మంచి చేస్తారో, గ్రామ అభివృద్ధికి ముందుంటారో వాళ్ళని ఎన్నుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు ఇక్కడ ఉన్న ప్రజలు.